ఒంగోలులో ఇరవై ఐదు వేల మంది పేదలకు ఇళ్ల పట్టాల కోసం భూమి కొనుగోలు, లేఅవుట్ ప్రక్రియ వేగవంతంగా సాగుతుంది. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన సీఎం వైఎస్ జగన్ చేతుల మీదుగా పట్టాలు పంపిణీ చేసేందుకు అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు. జగనన్న కాలనీలను పేదలకు అంకితం చేసే ప్రక్రియను రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడి నుంచే ప్రారంభించనున్నట్లు ప్రకాశం జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. మరోవైపు ఈ భూముల్లో నిబంధనలకు విరుద్ధంగా పట్టాలు పంపిణీ చేస్తున్నారంటూ ఒంగోలుకు చెందిన సింగరాజు రాంబాబు హైకోర్టులో ఫిల్ దాఖలు చేయడంతో పట్టాల పంపిణీ ప్రక్రియకు విఘాతం కలుగుతుందన్న ఆందోళనలో అధికారులు పనులు స్పీడప్ చేస్తున్నారు. గతంలో కూడా ఎర్రజర్ల దగ్గర ఇరవై ఐదు వేల మందికి పట్టాలు పంపిణీ చేసేందుకు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసులు రెడ్డి చేసిన ప్రయత్నాలను కొంతమంది కోర్టుకు వెళ్లి అడ్డుకున్నారు. ఇరవై ఐదు వేల మందికి నివేశన స్థలాలు ఇచ్చేందుకు ఎన్ అగ్రహారం, చిన్నమల్లేశ్వరం, వెంగముక్కలపాలెం వద్ద నాలుగు వందల ముప్పై ఐదు ఎకరాల భూమిని కొనుగోలు చేశారు. అందుకోసం నూట ఇరవై ఆరు పాయింట్ మూడు నాలుగు కోట్లు వెచ్చించారు. ఆ భూముల్లో హద్దురాళ్లు, రోడ్లు ఏర్పాటు, క్వారీ రబ్బీస్తో చదును, జంగిల్ క్లియరెన్స్ తదితరాలకు సంబంధించి ఇరవై ఒకటి పాయింట్ ముప్పై మూడు కోట్లు మంజూరు చేశారు. ఈ పనులు ఒకవైపు జరుగుతుండగా మరోవైపు ఒంగోలుకు చెందిన మాజీ municipal vice chairman Singaraju Rambabu కోర్టులో ఫిల్ దాఖలు చేశారు. అయితే నిబంధనలకు అనుగుణంగా లబ్ధిదారుల ఎంపిక, లేఅవుట్ పనులు జరుగుతున్నందున లీగల్గానే ఎదుర్కొంటామని కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. లబ్ధిదారులు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
అందరికీ ఇల్లు కార్యక్రమం కింద ఒంగోలు నగరంకి చెందిన ఇల్లు స్థలాలు భూసేకరణ తర్వాత ఇక్కడ ఉంటున్న లేఅవుట్ డెవలప్మెంట్ అండ్ ప్లాటింగ్ గురించి చూడడానికి ఇవాళ నేను, కమిషనర్, తహసీల్దార్, ఆర్డిఓస్ అందరూ అధికారులు ఇవాళ రావడం జరిగింది. ఈ కార్యక్రమం దాదాపుగా ఇరవై రెండు వేల మందికి ఈ పట్టాలు, దాంతోపాటు కన్వెన్స్ డేట్ కూడా ఇవ్వడానికి ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఈ నమ్ ఈ బెనిఫిషరీ సెలక్షన్స్ కానీ, వాళ్ళకున్న స్క్రూటినీ కానీ, సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్స్, డీడూప్లికేషన్స్ ఇదన్నీ కూడా I mean commissioner Ongole, తర్వాత ఆర్డిఓ ఒంగోలు అందరూ కూడా వాళ్ళు స్ట్రిక్ట్ విజిలెన్స్ చేసి స్క్రూటినీ చేసిన తర్వాత ఓన్లీ ఎలిజిబుల్ బెనిఫిషరీ వరకు మాత్రమే వాళ్ళకి ఈ కన్వెన్స్ డీడ్ మంజూరు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకి కావాల్సిన నాలుగు వందల ముప్పై ఆరు ఎకరాలు ఆల్రెడీ భూసేకరణ కంప్లీట్ చేయడం జరిగింది. దాంట్లో ఒక చిన్న చిన్న విషయాలు, కొన్ని లీగల్ ఇష్యూస్, కొన్ని రెవెన్యూ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా అదన్నీ ఇప్పుడు తహసీల్దార్స్ అండ్ ఆర్డిఓస్ అదన్నీ కూడా సరి చేస్తున్నారు. దాంతోపాటు ఇక్కడ ఈ ఒక లేఅవుట్ డెవలప్మెంట్ కావాల్సిన బేసిక్ ఈ గ్రౌండ్ క్లియరెన్స్, జంగిల్ క్లియరెన్సెస్ అలాంటి యాక్టివిటీస్ అధికారులు ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమం వలన దాదాపుగా ఇరవై రెండు వేల బెనిఫిషియర్స్ లబ్ధి పొందుతారు. దానికి కావాల్సిన డబ్బు కూడా ప్రభుత్వం ఆల్రెడీ కలెక్టర్ అకౌంట్కి పెట్టడం జరి జరిగింది. దాదాపుగా రెండు వందల పది కోట్ల రూపాయలు ఫర్ భూసేకరణకి అండ్ ఇరవై ఒక పాయింట్ ఇరవై మూడు మూడు కోట్ల రూపాయలు ఈ land development, road formations, stone plantations plus ఈ పట్టాలు, దాని గురించి అన్ని కూడా ఆల్రెడీ గవర్నమెంట్ మన కోసం కేటాయించడం జరిగింది. ఈ కార్యక్రమం గురించి ఇంకా త్వరగా ఈ కంప్లీట్ చేయడానికి కోసం ఇవాళ పర్యవేక్షణ చేస్తున్నాము. అధికారులు కూడా night and day war footing లెవెల్లో ఇక్కడ పనులు ప్రారంభం చేసేసి చేసి చేస్తున్నారు. రైతులందరూ కూడా ముఖ్యంగా ఎవరెవరు ఇక్కడ ల్యాండ్ ఈ కార్యక్రమం కింద ఇచ్చారు వాళ్ళు కూడా డబ్బు అప్పటికప్పుడు క్లియర్గా క్లియర్ పడిపోతుంది. సో దానివల్ల వన్స్ వాళ్ళకున్న legal issues or any kind of revenue related documents అన్నీ కూడా మనకి క్లారిటీ వచ్చిన వెంటనే వెంటనే వాళ్ళకి విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వాళ్ళు ఖాతాలో డబ్బు పడడం జరుగుతుంది. దానివల్ల రైతులు ఎవరు కూడా ఇప్పుడు ఎవరు పెండింగ్ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఎలాంటి అపోహనం పెట్టుకోవడానికి అక్కర్లా. మనకి ఓవరాల్గా చూస్తే ఈ ఎంటైర్ అప్రోచ్ రోడ్ చూస్తే కూడా ఒక ఎయిటీ ఫీట్ రోడ్డు, ఎందుకంటే ఇది మన అగ్రహారము, మల్లేశ్వరపురము ఒక ఒక పెద్ద ఒక టౌన్షిప్, ఇంకొకటి ఎర్రజర్ల అండ్ ముక్తినుతులపాడులో కూడా ఇంకొక పెద్ద టౌన్షిప్ ఫామ్ చేయడం జరుగుతుంది. రెండు లొకేషన్స్లో కూడా అప్రోచ్ రోడ్ దాదాపుగా ఎయిటీ ఫీట్ రోడ్స్ పెడుతున్నాము. సో ప్రజలకి కావాల్సిన అన్ని సౌకర్యం, అమ్యూనిటీస్ అన్నీ కూడా డీసెంట్రలైజ్డ్ మేనర్, అంటే ఒక టూ థౌసండ్ పాపులేషన్స్ ఉంటే దానికి కావాల్సిన అన్ని అమ్యూనిటీస్, అక్కడ ఉన్న ఒక సచివాలయం కానీ, అక్కడ హెల్త్ సెంటర్స్ కానీ, ఆర్ అంగన్వాడీసు, చిన్న ప్రైమరీ స్కూల్స్, ఇదన్నీ కూడా సిస్టమేటిక్గా ఈ లేఅవుట్లో ప్లాన్ చేయడం జరుగుతుంది. ఒక ప్రతి ఒక్క హండ్రెడ్ ఆర్ టూ హండ్రెడ్ యూనిట్స్కి ఒక చిన్న పార్కింగ్ ప్లేస్ కూడా ఇస్తున్నాము. సో ఇంటి ఇంటి దగ్గర because ఒక సెంటర్లో వాళ్ళు ఇల్లు కట్టుకొని ఫ్రంట్లో ఇల్లు I mean వాళ్ళకున్న టూ వీలర్స్ అన్ని పెట్టుకోకుండా ఒక హండ్రెడ్ హౌసెస్కి ఒక పార్కింగ్, ఒక కామన్ పార్కింగ్ లాట్స్ కూడా ఇస్తున్నాము. సో that పేదవాళ్ళు వాళ్ళకున్న చిన్న టూ వీలర్స్ కానీ వాళ్ళు ఎనీ బండిలు గిండిలు ఉంటే అవన్నీ పెట్టుకోవడానికి ఏర్పాటు చేస్తున్నాము. ఇది సైంటిఫిక్గా ప్లాన్ చేసి ఇది చేస్తున్నాం. ఖచ్చితంగా ఇది రెండు కూడా ఒక బ్రహ్మాండమైన ఒక అర్బన్ లేఅవుట్గా ఫామ్ చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. యా, సో గౌరవ ముఖ్యమంత్రి వారు ఇప్పుడు టెంటేటివ్గా మనకి next week twentieth twenty first maximum ఈ కార్యక్రమం ముందు వచ్చి ఒక టెంటేటివ్ డేట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుండే రాష్ట్ర ప్రోగ్రామ్గా మన ఇప్పుడు చేసిన కన్వెన్స్ డీడ్ ఇప్పుడు రాష్ట్రం పూర్తిగా మనం ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్యక్రమం ఇక్కడ నుంచే అందరికీ కూడా డెడికేషన్ చేసిన కార్యక్రమం కూడా ఇక్కడ నుంచి ప్లాన్ చేసిన వల్ల దానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా దీంతో పాటు త్వరగతిగా చేస్తున్నాం. అట్లాంటి ఏమీ లేదు. ఇప్పుడు ఇది భూ భూసేకరణ మనకి government I mean land acquisition act ప్రకారం చేయడం జరుగుతుంది. రెండవది ఇట్లాంటి విషయాలు విషయాలు వస్తే ఖచ్చితంగా లీగల్గా we will defend it. Mostly ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు రావడం జరుగుతుంది. పెద్ద ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు మనకి అన్నీ కూడా మెరిటోరియస్గా, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా, ట్రాన్స్పరెంట్గా ఈ కార్యక్రమం జరుగుతున్న వలన ఎట్లాంటి హర్డల్స్ మనకి ఏమి ఉండదు. అండ్ ఇక్కడ ల్యాండ్ ఇచ్చిన రైతులు కూడా సహకరిస్తున్నారు. వాళ్ళకున్న టైంకి డబ్బు పడుతుంది, వాళ్ళకి ఎట్లాంటి అపోహనం ఇవ్వకుండా చాలా ట్రాన్స్పరెంట్గా డైరెక్ట్గా వాళ్ళు వాళ్ళు ఖాతాలో డబ్బు పెట్టడం జరుగుతుంది. దీంట్లో మధ్యలో వాళ్ళకి చెక్ ఇవ్వడం కానీ ఏమీ ఉండకుండా డైరెక్ట్గా వాళ్ళు ఖాతాలో డబ్బు డైరెక్ట్గా వెళ్ళడం వలన అట్లాంటి ఎట్లాంటి పుకార్లు కానీ వాళ్ళు ఎట్లాంటి కేసెస్ కానీ పెట్టడం పెట్టిన పరిస్థితి లేదు. థర్డ్ పార్టీస్ ఎవరైనా పెడితే అది లీగల్గా ఖచ్చితంగా ప్రభుత్వం డిఫెండ్ చేస్తుంది. ప్లస్ పిల్ ఒక పిల్ ఒకటి ఫైల్ అయింది హైకోర్టులో, ఇంకా అది లిస్ట్ అవ్వడం జరుగుతుంది. సో దానికి ఉన్న ఇన్స్ట్రక్షన్స్ మనం లీగల్ మన జీపీ ద్వారా కోర్టులో సమర్పడం జరుగుతుంది.